Montha తుఫాన్ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ముఖ్యంగా ఏపీలోని కోస్తాంధ్ర జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. చాలా వేగంగా ఈదురుగాలులు వీస్తుండడంతో పెద్ద పెద్ద చెట్లన్నీ నేల కొరిగాయి. దాంతో చాలా ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వాటన్నింటినీ తెల్లవారుజాము నుండే NDRF, SDRF బృందాలు రోడ్లపై నుండి తొలగించడం మొదలుపెట్టారు. పెద్ద పెద్ద చెట్లు కూడా నేల కొరగడంతో కట్టింగ్ మెషిన్స్తో వాటిని ముక్కలు చేసి తొలగిస్తున్నారు. ఇక హైవేలపై కూడా ఇదే పరిస్థితి నెలకొంది. పోలీసులంతా కలిసి ట్రాఫిక్ జాము క్లియర్ చేస్తున్నారు. మొంథా తుఫాన్ మంగళవారం రాత్రి 11:30 గంటల నుండి 12:30 గంటల మధ్యలో మచిలీపట్నం కాకినాడ మధ్య నర్సాపురం సమీపంలో తీరాన్ని దాటినట్టుగా ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ ప్రకటించింది.
లేదు, మాకు పిల్ల జల్ల లోపల ఇంట్లో ఉండిపోయాం.
లోపల
కరెంటు తీగలు దారికి అడ్డంగా ఉన్నాయి. మాకు పిల్లలకు పాలు లేవు, బయటికి వెళ్తానికి లేదు సార్.
చెట్టు పడిపోయింది, చెట్టు పడిపోయింది, చెట్టు పడిపోయింది.
చెట్టు పడిపోయింది సార్. మీ దయచేసి ఈ దారికి అడ్డం తొలగించండి సార్.
ఎంతమంది ఉన్నారమ్మా? ఎంతమంది ఉన్నారు?
మా పిల్లకు పాపకు ముగ్గురు పిల్లలు, పాపకు ఒక పిల్ల, వీళ్ళు ముగ్గురు పిల్లలు, మేము పెద్దవాళ్ళు, మాకు ఆరుగురం, 10-15 మంది దాకా ఉన్నాం సార్ ఇంట్లో.
ముసలాళ్ళు ఎంతమంది?
ముసలోళ్ళు మేమే, మా ఆయన, నేను, మా అమ్మగారు ఒక ఆమె లేగలేని పరిస్థితిలో ఉన్నారు.
రాత్రి పడిపోయిందా చెట్టు ఇది?
రాత్రి పడిపోయింది సార్.
ఓకే.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.